అండి. పద్మిని హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. తెలిసి కానీ తెలియక కానీ పుణ్యక్షేత్రాల్లో తప్పులు జరిగితే పరిహారం ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
అసలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళేదే మనం పాప పరిహారం కోసం. అన్యక్షేత్రే కృతం పాపం పుణ్యక్షేత్రే వినశ్యతి. ఇతర క్షేత్రాల్లో ఏ హైదరాబాదులోనో ఏలూరులోనో విజయవాడలోనో చేసిన పాపాలు ఉన్నాయి కదా, ఇవి పుణ్యక్షేత్రాలకు వెళితే తొలగిపోతాయి. కానీ పుణ్యక్షేత్రే కృతం పాపం వారాణస్యాం వినశ్యతి. పుణ్యక్షేత్రాల్లో పాపం చేస్తే మాత్రం వారణాసికి వెడితేనే వారణాసిలో ఆ పాపం పోతుంది. అందుకే పాపాలు తీర్థయాత్రలో చేసిన వాళ్ళు కాశీకి వెడితే పోతాయి. మళ్ళీ కాశీలో పాపం చేస్తే వారాణస్యాం కృతం పాపం వారాణస్యాం వినశ్యతి. వారణాసిలో చేసిన పాపం మళ్ళీ వారణాసికి వెడితేనే పోతుంది. దీనికి మరొక అద్భుతమైన కొంచెం మార్పుతో కూడింది కుంభకోణే కృతం పాపం కుంభకోణే వినశ్యతి అని ఒక పాఠాంతరం కూడా ఉన్నది. కానీ ఆ శ్లోకం మాట ఎలా ఉన్నా ఈ వారాణస్యాం కృతం పాపం వారాణస్యాం వినశ్యతి అనేది మాత్రం సుస్పష్టంగా వేదవ్యాసుల వారు స్కాంద పురాణంలో ఇచ్చారు. ఇంకొక రహస్యం చెప్పాలి ఇక్కడ. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో వైద్యనాథుడని ఒక ఆయన ఉన్నాడు. ఆయన పార్లే వైద్యనాథుడు, ప్రజ్వల్యాం వైద్యనాథంచ. ఈ వైద్యనాథుని క్షేత్రంలో ఐదు రోజులుండి శివపురాణం వింటే మాత్రం మొత్తం ఈ భూమండలంలో ఏ తీర్థయాత్రల్లో పాపం చేసినా ఆ పాపం అంతా పోతుంది. తీర్థయాత్రల్లో ఏదో ఒక పాపం చేయకుండా ఎలా ఉంటారు? ఇప్పుడు కాశీలో సిగరెట్ కాల్చకూడదు, కానీ అక్కడికి వెళ్ళి కాల్చేవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ప్రాయశ్చిత్తంగా వైద్యనాథ క్షేత్రంలో అన్ని తీర్థయాత్రల్లో చేసిన పాప పరిహారం కోసం అక్కడ యజ్ఞం చేస్తాం అన్నమాట. ఇక అక్కడ కూడా మళ్ళీ పాపం చేస్తే అప్పుడు ఎప్పుడో ఒకప్పుడు మిమ్మల్ని వారణాసి తీసుకెడతాను, వారణాసిలో మీకు సకల పాప పరిహారం కోసం కాశీఖండం చెబుతాను. అక్కడ మళ్ళీ మళ్ళీ పాపాలు చేస్తారా? అప్పుడు దానికి ఏదో ప్రాయశ్చిత్తం భవిష్యత్తులో చూద్దాం. ప్రస్తుతానికి ఈ ప్రాయశ్చిత్తంతో సరిపెట్టుకోండి.